మన జీవితంలో Sadhguru వచ్చాడు అంటే మనం ఎంతో పుణ్యాత్ములమే. సత్యాన్ని చేరుకోవడానికి అర్హత సంపాదిస్తేనే, అర్హత ఉంటేనే మన జీవితంలోకి Sadhguru వస్తాడు. మరి Sadhguru వచ్చిన సత్యాన్ని గ్రహించలేని వాళ్ళు కొంతమంది సద్గురువుల దగ్గరికే రారు, వాళ్ళకి నచ్చరు. సద్గురువుల బాహ్య రూపం, బాహ్య వేషధారణ, బాహ్య మాటలు చూసి రాలేరు. వాళ్ళు అధములు. వచ్చినా ఆయన చెప్పింది అర్థం కాక వక్రంగా తీసుకుంటూ మరి ఎదుగుదలని ఆపుకుంటారు మధ్యములు. మరి Sadhguru వచ్చాడంటే ఆ సత్యాన్ని గ్రహించి ఆ సత్యాన్ని ఆచరణలో పెట్టుకుంటాడు ఉత్తముడు. ఉత్తమ శిష్యులు ఇలా ఉంటారు. గురువు రాగానే వాళ్లకున్న ప్రాపంచిక భావాలన్నింటినీ తుడిచిపెట్టుకుంటాం. మరి Sadhguru వచ్చాక మనం పొందేది ఏంటి అంటే, సత్యం అంటే ఏంటి, ధర్మాన్ని ఎలా ఆచరించాలి అన్నది మొట్టమొదట మనకి సద్గురువులే నేర్పుతారు. మరి చూడండి, Patriji వచ్చే వరకు దేవుడు అంటే మన పూజా మందిరాల్లో విగ్రహంలో లేదా మనం కట్టించుకున్న గుళ్ళో విగ్రహము దేవుడు అనే మరి తప్పుడు అభిప్రాయాలతో మనము స్థిరపడిపోయాం. మరి అలాంటిది గురువు వచ్చి ఏం చెప్పాడు అంటే, ఆత్మే దైవం, ఈ సృష్టి అంతా కూడా ఆత్మస్వరూపమే, పరమాత్మ యొక్క చైతన్యంతోనే ఈ సృష్టి నడుస్తుంది, ఈ సృష్టిలో సకల చరాచర జీవులు పరమాత్మే అని మరి మనకు చెప్పినప్పుడు మనం విన్నాము అంటే గురువుకు దొరికిన ఉత్తమ శిష్యుల జాబితాలో మనం ఉన్నట్టే. ఇప్పుడు కూడా మనం గురువు వెళ్ళిపోయినా సరే అదే బాటలో నడుస్తూ ప్రాపంచిక భోగాలు తాత్కాలికమైనవి, ఆత్మని చేరుకుంటే శాశ్వతమైన ఆనందం పొందుతాము అని మనకు గురువు తెలిపినప్పుడు అదే బాటలో ఉంటూ మనము ఆత్మారాధనలో ఉన్నాం కానీ సత్యం వైపు ఉన్నాం కానీ సత్యం కాని వైపు మనం లేవు.